Hello guys, welcome to Smile with Sowmya. And మనం ఇవాళ ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ డెకరేషన్స్ చేయబోతున్నాం అనమాట. అంటే అమ్మవారి అలంకరణే. ఆషాఢ మాసం వస్తుంది. ఆషాఢ మాసం అంటే మనకి గుర్తుకొచ్చేదే, మన తెలంగాణ మొత్తం గుర్తుకొచ్చేదే బోనాలు అన్నమాట. మనకి బోనాలు అంటే కూడా మనకి వేపాకులు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ ఇవే గుర్తుకొస్తాయి. ఎల్లమ్మ తల్లి పండగలు గుర్తుకొస్తాయి. వచ్చేసి వేపాకులతోటి నిమ్మకాయలతోటి డెకరేషన్. సెకండ్ వచ్చేసి గవ్వలతో డెకరేషన్ అమ్మవారిని. ఇలాంటి వెరైటీ డెకరేషన్స్ చాలా రాబోతున్నాయి. సో మీరు మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మీకు ఇలాంటి ఐడియాస్ ఏమైనా ఉంటే మా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ పదండి మనం ఆ డెకరేషన్స్ ఎలా ఉంటాయో చూసేద్దాం. బోనాలు అనగానే మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది బోనం, వేపాకులు, నిమ్మకాయలు, ఆ డెకరేషన్ అంతా. సో మనకి ఇట్లాంటి గ్రామ దేవతలకి మనం బోనం చేస్తాం కదా, సో ఆ గ్రామ దేవతలకి మోస్ట్లీ ఇవే ఇష్టం ఉంటాయి అన్నమాట. సో అలంకరణ కూడా మోస్ట్లీ మనకి పసుపు, కుంకుమ, వేపాకు, నిమ్మకాయలు ఇలాంటి వాటితోనే చేస్తాం. మనం కూడా దాన్ని రెప్లికేట్ చేసేటట్టు ఇక్కడ మనం వేపాకులతోటి డెకరేషన్ చేసినాం అన్నమాట. ఇక్కడ చూడండి, వేపాకులు, నిమ్మకాయలు అన్ని పెట్టి డెకరేషన్ చేసినాం. సో ఇది మనకి వచ్చేసి ఈసారి మన బోనం స్పెషల్ డెకరేషన్ అన్నమాట.
సో ముందుగా మనం వేపాకు డెకరేషన్ అయితే చేద్దాము. వేపాకు కోసం మా మమ్మీ చూసారు కదా, వెళ్ళి మా గార్డెన్ నుంచి వేపాకు అయితే తీసుకొచ్చింది. సో మనం వేపాకుని ఇట్లా కాడలు కాడలు తీసుకొని ఇట్లా మొత్తం మాల లెక్క అల్లుకోవాలన్నమాట. ఈ మాల ఎట్లా అంటే గజమాల లెక్క అల్లడం అని అంటారు దీన్ని. మనం వినాయకుడికి గడ్డి పరక ఉంటాయి చూసారా, అది ఇట్లనే అల్లుతాం అన్నమాట. దీని మేకింగ్ కూడా మా మమ్మీ ఆల్రెడీ పెట్టేసింది. మీరు మా ఛానల్ చూస్తే ఇలాంటి చాలా చాలా వెరైటీ గార్లాండ్ మేకింగ్స్ కానీ, లేకపోతే డెకరేషన్కి సంబంధించినవి కానీ, అమ్మవారి అలంకరణలు కానీ చాలా ఉంటాయన్నమాట. సో ఇలా ఒక సెట్ రెడీ చేసుకోవాలి. అండ్ ఇదేంటి అని అంటే మాకు ఆల్రెడీ ఉన్న విగ్రహాన్ని ఎంత సర్కంఫరెన్స్ ఉంది అన్నది మమ్మీ క్యాలిక్యులేట్ చేసి ఆ పేపర్ని అయితే రెడీ చేసుకుంది. ఎందుకు అంటే మనం ప్రతిసారి తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టి ఆ లెంత్ సరిపోయిందా లేదా సరిపోయిందా లేదా అని చూసుకోవడం ఇబ్బంది అవుతుంది. ఇలాంటి మీరు ఒక రిఫరెన్స్ లాంటిది పెట్టుకుర్రు అని అంటే మీకు అర్థమైపోతుంది ఎన్ని పెట్టాలి, అది కవర్ అవ్వడానికి ఎన్ని పడతాయి అని. సో ఇక్కడ మనం క్యాలిక్యులేట్ చేసి చూసుకుంటే అర్థమవుతుంది కదా మీకు, మాకు త్రీ అయితే పడతాయి అన్నమాట. సో అవన్నీ రెడీ చేసేసుకుందాం. సో ఇప్పుడు అవి రెడీ చేసుకున్నాక డైరెక్ట్గా అమ్మవారి మీద పెట్టేయడమే అన్నమాట.
పెట్టేసేటప్పుడు ఫస్ట్ పెద్దదానితోటి స్టార్ట్ చేయాలి. ఒక దాని మీద ఒకటి ఒక దాని మీద ఒకటి కరెక్ట్గా లేయరింగ్ చేస్తే ఎలా ఉంటుంది అని అంటే అది గాగ్రా మీద మనం లేయరింగ్ చేసినట్టు రఫుల్ ఫ్రాక్ మీద వచ్చినట్టు వస్తుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కరెక్ట్ ఫస్ట్ పెద్దది పెట్టి ఎక్కువ పార్ట్ కవర్ చేసి ఆ పైన సెకండ్ది పెట్టాము, ఆ పైన మళ్ళీ ఇంకొక చిన్నది కూడా కవర్ చేసాము. సో ఇప్పుడు మొత్తం లుక్ వచ్చేసి గాగ్రా లుక్ లాగా వచ్చింది. అండ్ దాని తర్వాత నిమ్మకాయలతోటి పుల్లతోటి అలంకరణ చేసాము. అండ్ అమ్మవారికి నిమ్మకాయ దీపాలు పెడతారు కదా, సో ఆ నిమ్మకాయ దీపాలు రెడీ చేస్తున్నాం నేను మమ్మీ. ఇక్కడ నిమ్మకాయ తీసుకొని వాటిని పిండేసి ఆ నిమ్మకాయల్ని రివర్స్లో పెట్టి వాటిలో ఆయిల్ పోసి పువ్వు ఒత్తులేసి రెడీ చేసాము. అండ్ ఇక్కడ నేను మిగతా నిమ్మకాయలకి పసుపు కుంకుమ అద్ది నేను రెడీ చేస్తున్నాను. వీటన్నిటితోటి డెకరేషన్ మళ్ళీ అవన్నీ అక్కడ పెట్టి డెకరేషన్ చేసామన్నమాట. ఇప్పుడు నిమ్మకాయ దీపాలను రెడీ చేస్తున్నాము. సో ప్రతిసారి నార్మల్గా హారతిస్తాం కదా కర్పూరంతో, అలా కాకుండా ఈసారి మేము ఏం చేసామంటే ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యంలో నిమ్మకాయ దీపాలు పెట్టి వాటితోనే హారతి ఇచ్చామన్నమాట. సో ఇదైతే చూడడానికి చాలా బాగుంది. అండ్ అమ్మవారికి కూడా మొత్తం డెకరేషన్ నిమ్మకాయలతోటి వేపాకుతోటి చేసాం కాబట్టి మ్యాచ్ లాగా ఉండాలి అని చెప్పి ఇలానే రెడీ చేసాము. సో మీకు ఈ డెకరేషన్ ఎలా అనిపించింది? మాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ ఆషాఢ మాసంలో మనం బోనాన్ని కూడా ఇలానే రెడీ చేస్తాం కదా, సో ఇప్పుడు ఇక్కడ సేమ్ ఇలానే మనం రెప్లికేషన్ బోనంకి కూడా చేయొచ్చు అన్నమాట. సో ఈ ఐడియా మీకు నచ్చితే మాత్రం don't forget to like, share and subscribe for Smile with Sowmya. And మీకు ఇంకా ఇలాంటి ఐడియాస్ ఉంటే మాత్రం కింద కమెంట్ సెక్షన్లో పెట్టడం మర్చిపోవద్దు. అండ్ ఇదే కాదు, నెక్స్ట్ మనం గవ్వలతోటి కూడా చేస్తున్నాము, అది కూడా మీరు మిస్ అవ్వకుండా పూర్తిగా వీడియో చూడండి. సో ఈ మీ ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో మాత్రం కింద కమెంట్ సెక్షన్లో పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మేము కమెంట్ సెక్షన్ పక్కా చూస్తాం. సో మనం నెక్స్ట్ గవ్వల డెకరేషన్లోకి వెళ్ళిపోదాం, పదండి.
పచ్చిస్ కానీ అవి వాడేటప్పుడు గవ్వల్ని రేణుకాదేవి ఎల్లమ్మతో సమానం అంటారు చూసిర్రా. సో అందుకే ఈసారి మేము ఏం చేస్తున్నామంటే రేణుకాదేవి ఎల్లమ్మని మనం గవ్వలతో రెడీ చేయబోతున్నాం అనమాట. అండ్ అందులో అంతేకాకుండా కాశీలో కౌండి మాత ఆలయంలో కూడా అలాంటి డెకరేషనే గవ్వలతో జరుగుద్దంట. సో మా మమ్మీ కాశీ వెళ్ళారు, అప్పుడు చూసారు. సో మనం అవన్నీ డెకరేషన్స్ని మనం ఇప్పుడు చేసేద్దాము. Let's get into the video.
So కాశీలో కౌడి మాతకు కూడా మనకి ఇలానే మన గవ్వలతోటి డెకరేషన్ కూడా జరుగుతుందంట. సో మా దగ్గర అయితే ఫస్ట్ ఇలాంటి ఒక విగ్రహం ఉంది. ఈ విగ్రహాన్ని మేము మేము గవ్వల డెకరేషన్ ఎలా చేస్తామనేది నేను ఇప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్గా మనం ఆల్రెడీ ఈ ఈ విగ్రహం కొద్దిగా పాతదన్నమాట. సో మేము దానికి మొత్తం పెయింట్ వేస్తున్నారు మా మమ్మీ ఇక్కడ. అండ్ అవే కాకుండా గవ్వల్లో కూడా మొత్తం వైటే పెడితే లుక్ ఉండదు కాబట్టి కొన్ని గవ్వలకి మాత్రం ఇలా రెడ్ కలర్ వేస్తున్నాం. ఈ రెడ్ కలర్ ఎందుకు వేస్తున్నాను అన్నదానికి నేను తర్వాత చెప్తాను. ముందైతే కొన్నిటికి రెడ్ కలర్ వేసుకుంటున్నాము. అయితే ఇవి గవ్వలు కదా, చాలా చిన్నగా ఉన్నాయి కదా, సో జారిపోతున్నాయి అన్నమాట. సో ఇక్కడ మా చెల్లి చేస్తుంది చూడండి, ఒక అగ్గిపుల్ల తీసుకొని దాన్ని పట్టుకొని దాని తర్వాత చుట్టూ కలర్ వేస్తుంది. సో అవి కదలకుండా ఉండడానికి అన్నది. ఇది మాత్రం ఒక చిన్న టిప్, చిన్న చిన్న వస్తువులకి కలర్స్ వేసేటప్పుడు. అండ్ ఇలా మనం కొన్ని కొన్ని గవ్వలకి రెడ్ కలర్ వేసి పెట్టుకున్నాము. వీటిని ఎక్కడ వాడతామన్నది నేను తర్వాత చెప్తాను.
సో మరి గవ్వల్ని ఎలా అతికియాలి? అయితే గవ్వ పెట్టడం కన్నా కూడా ఇక్కడ మా మమ్మీ ఏం చేస్తున్నారంటే బియ్యపిండి బియ్యపిండిని తీసుకొని దాన్ని ముద్దలాగా చేసి ఈ ముద్దని ఫస్ట్ మనకు మొత్తం విగ్రహానికి పెట్టుకొని ఆ విగ్రహానికి గవ్వలు అతికిస్తారన్నమాట. సో మనం బియ్యపిండి ముద్దని కలుపుకునేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా చూసి కలుపుకోవాలి. అది మరీ పల్చగా అయిపోకుండా చూసుకోండి. అది కొద్దిగా ఈ కన్సిస్టెన్సీలోకి రావాలన్నమాట. చూసిరు కదా, ఈ కన్సిస్టెన్సీ మాత్రం మర్చిపోవద్దు. ఇది వచ్చాక ఈ పిండిని కాసేపు అలా పక్కకి వదిలేసేయండి. ఆ తర్వాత దాన్ని తీసుకొని వెళ్ళి అమ్మ ఇప్పుడు మనం ఎక్కడెక్కడైతే గవ్వలు పెట్టాలి అని అనుకుంటున్నామో, ఇది చాలా ఎక్కువ ఏరియాలో గవ్వలు పెట్టాలనుకుంటున్నాం కాబట్టి దాన్ని ఆ ఏరియా వరకు ఇప్పుడు ఇలా మనం చూసారు కదా, చేతులతోటి ఎలా అయితే మనం తపాలు చెక్క చేసేటప్పుడు అలా నొక్కుతామో అలా నొక్కేసి మనం ఎక్కడెక్కడైతే పెట్టాలి అని అనుకుంటున్నామో అక్కడక్కడ వరకు ఫస్ట్ మనం పిండిని పెట్టుకోవాలి. ఆ తర్వాత వాటి మీద గవ్వల్ని అతికియాలి. అండ్ పిండి ఎండిపోయే లోపు మీరు గవ్వల్ని అతికియాలి. సో కొద్ది కొద్దిగా ఏరియాస్లో వర్క్ చేయండి. కొంచెం పిండి పెట్టి వెంటనే గవ్వలు అతికిచ్చేసి ఆ తర్వాత మళ్ళీ కొద్దిగా పిండి పెట్టి గవ్వలు అతికియండి. సో ఇట్లా చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే పిండి ఎండిపోదు. మొత్తం ఒకటేసారి పిండి పెట్టి తర్వాత గవ్వలు పెట్టడానికి వెళ్తే పిండి ఎండిపోతుంది. కాబట్టి ముందుగా స్మాల్ స్మాల్ సెక్షన్స్లో ఇక్కడ ఎట్లయితే మా మమ్మీ ఫస్ట్ హ్యాండ్స్ వరకు వర్క్ చేస్తున్నారో అట్లా స్మాల్ స్మాల్ సెక్షన్స్లో వర్క్ చేయండి. అండ్ పిండి అతికియడానికి కొద్దిగా వాటర్ తీసుకొని మీరు పైనుంచి అప్లై చేసుకుంటూ వస్తే ఫినిష్ నీట్గా ఉంటుంది అండ్ లుక్ కూడా నీట్గా వస్తుంది అన్నమాట. అండ్ తొందరగా ఎండిపోదు కూడా. అండ్ ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాక రెడ్ ఎందుకు అని చెప్పి, అయితే వైట్ గవ్వలు పెట్టినప్పుడు మొత్తం వైట్ అయితే డిఫరెన్సియేషన్ క్లియర్గా రాదు కాబట్టి మనం కొన్నిటికి రెడ్ గవ్వ రెడ్ కలర్ వేసి పెట్టుకున్నాము. ఆ రెడ్ వాటిని మనం బార్డర్ లాగా వాడతామన్నమాట. అంటే మెడలోకి గొలుసులాగా కానీ లేకపోతే శారీకి పక్క నుంచి డిజైన్ కానీ ఇలా వాడుకోవచ్చు అన్నమాట. అలా అంటే మనం పెట్టినాక కూడా అన్ని వైట్ పెట్టినాక కూడా మీరు తర్వాత వాటిని రెడ్ కలర్ అక్కడి వరకే వేసుకోవచ్చు. బట్ మా మమ్మీ ప్రీ ప్లాన్డ్ ఉన్నారు కాబట్టి కొన్ని రెడ్ కలర్ ముందే వేసేసుకొని ఆ తర్వాత వాటిని ఇక్కడ పెడుతున్నారు. సో చూడండి ఇక్కడ మనకి కొంగులాగా, వడ్డానంకి పువ్వులాగా, చేతికి వం చేతికి వచ్చే డిజైన్ లాగా అన్నిట్లో మనం ఎక్కడెక్కడైతే మనకు ఎండింగ్ డీటెయిలింగ్ అంటారు కదా, మనం బొమ్మలు వేసేటప్పుడు కనుక మనం డీటెయిలింగ్ అని చేస్తాం కదా, ఆ డీటెయిలింగ్ వర్క్కి మాత్రం ముందుగా రెడ్ పెట్టారు. అందుకే ఫస్ట్ ఒక స్మాల్ లైన్ పెట్టుకొని ఆ స్మాల్ లైన్ వరకే రెడ్ యాడ్ చేసుకుంటూ వెళ్ళారన్నమాట. సో ఇప్పుడు నేను చెప్పింది మీకు క్లియర్గా అర్థమైంది కదా. శారీ కొంగు అండ్ పైన రెండు గొలుసులు, వడ్డానం గొలుసు, చేతికి వంకీలు, ఇవన్నీ కాళ్ళ పట్టీలు అన్నీ రెడ్ కలర్లో ఉన్నాయి చూసారా. అవంతా అంతా వైట్ ఉండి కొంచెం రెడ్ ఉండడం వల్ల ఇలా ఏమంటారు ఎంబోజ్ అయ్యి నీట్గా కనబడుతుంది. అండ్ ఈ లుక్ కోసమే మేము ఇలా కాంట్రాస్ట్గా కలర్స్ పెట్టాము. మీరు కావాలనుకుంటే మొత్తం అంతా పెట్టేసి తర్వాత కూడా ఈ పార్ట్ వరకు కూడా కలరింగ్ వేయొచ్చు. లేదు అంటే మీరు మీరు కూడా ఇలానే కంటిన్యూ చేయొచ్చు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే కరెక్ట్గా పువ్వు పెటల్ షేప్లో మా మమ్మీ పెట్టారు. మనం నార్మల్గా పెట్టుకుంటూ పోతే ఈ పెటల్ షేప్స్ అనేవి నీట్గా రావు. మనం ఇలానే ఇక్కడ కలర్ రావాలి అన్నట్టు పెడితే మాత్రం ఇలా మనం పెటల్ షేప్స్ అండ్ గొలుసుకు వచ్చే కరెక్ట్గా షేపింగ్ అవన్నీ మనం పెట్టుకోవచ్చు అన్నమాట. మిగతా పార్ట్ మనం ఎలా అంటే అలా ఫిల్ చేయొచ్చు. అలా ఫిల్ చేయడం వల్ల కూడా ఏమవుతుంది అని అంటే శారీకి మనం ముడతలు వస్తాయి కదా, అలా వస్తుంది అన్నమాట లుక్. అండ్ చాలా చాలా బాగుంటుంది కూడా. అండ్ మీకు ఇది ఎలా అనిపించింది? ఈ ఐడియా మాత్రం మేమైతే ఎక్కడ చూడలేదు. మీరు మీకు ఈ ఐడియా చాలా వెరైటీగా అండ్ కొత్తగా అనిపిస్తే మాత్రం don't forget to like, share and subscribe for Smile with Sowmya. And ఇలాంటి వెరైటీ వెరైటీ ఐడియాస్ మీకు వస్తే మాత్రం మా కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి, మేము వాటిని కూడా చేయడానికి ట్రై చేస్తాము. అండ్ మేము కూడా చాలా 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 డెకరేషన్స్ చేసాము పోయినసారి, అండ్ మీ అందరికి కూడా చాలా నచ్చాయి. ఆ డెకరేషన్స్ అన్నీ కూడా మీరు మళ్ళీ చూడాలి అని అనుకుంటే ఖచ్చితంగా మా ఛానల్లో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ ఆషాఢ మాసానికి వరలక్ష్మి వ్రతానికి కూడా బోలెడు డెకరేషన్స్ రాబోతున్నాయి. అండ్ వరలక్ష్మి వ్రతం డెకరేషన్ అనేది ఖచ్చితంగా ప్రతి ఇయర్ మన ఇంట్లో జరిగే వరలక్ష్మి వ్రతం చాలా హైలైట్గా ఉంటుంది. మీరు అది మిస్ అవ్వద్దు అని అంటే మాత్రం ఖచ్చితంగా వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ మాత్రం అస్సలు క్లిక్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ మర్చిపోతే మాత్రం నేను పెట్టే వీడియో లింక్ నోటిఫికేషన్స్ మీకు రావు. సో అది క్లిక్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్స్ వెంటనే వస్తాయి. సో మనం మొత్తం అయిపోయింది ఇక్కడ రెడీ. మనం మాట్లాడుకునే లోపు అండ్ ఇక్కడ మనం మా మమ్మీ పూలు వేసి రెడీ చేస్తున్నారు. అండ్ పైన ఫ్లవర్స్కి కొద్దిగా కలరింగ్ డిఫరెన్స్ వచ్చింది. సో నేను ఇక్కడ వాటికి టచ్అప్స్ ఇస్తున్నాను. అండ్ ఈ టచ్అప్ కోసం మేము నెయిల్ పాలిష్ వాడుతున్నాము, కానీ ఇది కొత్త నెయిల్ పాలిష్. సో మేము ఓన్లీ డెకరేషన్స్ కోసం వరకే మేము సపరేట్గా నెయిల్ పాలిష్లు తీసుకొచ్చి వాటిని మాత్రమే స్పెషల్గా వాడతాము. ఇవి మేము వాడుకునే నెయిల్ పాలిషెస్ మాత్రం కావు. సో ఎందుకు ఈ నెయిల్ పాలిష్ అంటే కొంచెం చిన్నగా ఉంటుంది కదా బ్రష్, ఈజీగా ఉంటుంది అండ్ తొందరగా ఎండిపోతాయి మామూలు కలర్స్ కన్నా. అండ్ ఇది కూడా ఒక చిన్న టిప్, మీరు ఎవరైనా కలరింగ్ వాడాలి అని అనుకుంటే కొత్త నెయిల్ పాలిష్ తీసుకొచ్చి కలర్స్ వాడేసేయండి అండ్ చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఇక్కడ లాస్ట్లో తమలపాకులు, ఇది మన ఇంట్లో పెరిగే చెట్టు తమలపాకులే అండ్ చాలా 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 పెద్దగా వస్తాయి, బ్రహ్మ తమలపాకులు అని అంటారు వీటిని. సో వాటిని తీసుకొచ్చి ఫైనల్ డెకరేషన్ అయితే రెడీ చేసేసాం. అండ్ ఇక్కడ వచ్చేసి మన ఫైనల్ లుక్. అండ్ ఇక్కడ కూడా లాస్ట్లో హారతి ఇవ్వాలి కదా మరి మన లక్ష్మీదేవికి. అండ్ Koudi mata Koudi mata Yellamma తల్లి రూపంలో ఉన్నారు కాబట్టి సో ఇక్కడ కూడా లాస్ట్లో మళ్ళీ నిమ్మకాయ దీపాలతోనే మనం మళ్ళీ లాస్ట్ ఫైనల్గా దీపం ఇచ్చేసాము. అండ్ మీకు ఈ డెకరేషన్ ఎలా అనిపించిందో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. And I'll be waiting for your comments. I'll meet you guys in the next video.
మంచిగా కుదిరింది కదా.
అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే ఇంకా మేము ఎలాంటి వీడియోస్ చేయాలో మా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకేమైనా ఐడియాస్ ఉంటే కూడా మాకు చెప్పండి, మేము కూడా అవి ట్రై అవి కూడా ఇంప్లిమెంట్ చేస్తాము. అండ్ ఇంకా బోలెడ్ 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 వీడియోస్ రాబోతున్నాయి. So don't forget to like, share and subscribe for Smile with Sowmya. And bell ఐకాన్ని క్లిక్ చేసుకోండి, అప్పుడు మేము వీడియో పెట్టగానే మీకు ఆ నోటిఫికేషన్ వస్తుంది అండ్ మీరు వెంటనే చూసేయచ్చు. So I meet you guys in next video. అప్పటి వరకు బాయ్.